నవగ్రహాలు వక్రదృష్టితోనూ శుభదృష్టితోనూ చూస్తే కలిగే లాభాలు నష్టాలు ఏంటో చూద్దాము. రవి సర్వగ్రహాలకి అధిపతి, ప్రాణశక్తికి మూలకారకుడు, సహస్ర కిరణుడు, రోగనిరోధక శక్తిని పెంచుతాడు. కుటుంబంలోని సభ్యుల మధ్య అవగాహనను కలుగచేస్తాడు. స్త్రీలకు ఆభరణాలను, పురుషులకు కీర్తిని ఇస్తాడు. తూర్పు దిక్కుకి అధిపతి అయిన రవి వక్రదృష్టితో చూస్తే అయిన వారి మధ్య గొడవలు, నమ్మిన వారే మోసం చేయటము, వ్యాపార, ఆరోగ్య, ఆర్థిక సమస్యలను తెచ్చిపెడతాడు. రవి శనితో కలిస్తే కొత్త రోగాన్ని కలిగిస్తాడు. చంద్రునితో కలిస్తే మానసికంగా కృంగతీస్తాడు. అలాగే చంద్రుడు ఔషధీనాథుడని పేరు. పితృదేవతలకిదే స్థానము. నీటి కారకుడైన చంద్రుడు మానవుణ్ణి విశేషంగా ఆకర్షిస్తాడు. తెల్లని వస్తువులని ఇష్టపడే చంద్రుడు మనసుకు మనశ్శాంతిని ప్రసాదిస్తాడు. శత్రువుని కూడా మిత్రుని చేస్తాడు. కోపాన్ని, అహాన్ని నియంత్రించే అనేక అవరోధములు రాకుండా చేస్తాడు. అలాగే ఇంట్లో అనారోగ్యాలను సృష్టిస్తాడు. ధన నష్టము, వ్యాపార నష్టము కలుగ చేస్తాడు. అయిన వారిని, ప్రేమించిన వారిని విడదీస్తాడు. కుజుడు భూమికి పుత్రుడు కుజుడు. ఈ గ్రహ ప్రభావం చాలా తీక్షణంగా ఉంటుంది. గొడవలకి ప్రేరేపిస్తాడు. అలాగే శరీరంలోని మలినాలను, విషాలను తొలగింపచేస్తాడు. కుజగ్రహం ప్రభావం మహిళలపై ఎక్కువగా ఉంటుంది. ఆవేశపూరిత నిర్ణయాలను నిర్ణయించేలా ప్రభావం చూపుతాడు. కామాన్ని, వ్యసనాలని ప్రేరేపిస్తాడు. అదే రాహువుతో కలిస్తే ఇక చెప్పనవసరమే లేదు. రవితో కలిస్తే సమాజం కోసం సర్వశక్తులు ఒడ్డి పోరాటం జరుపుతాడు. రక్త సంబంధిత వ్యాధులు వస్తాయి. కుజుడు బలంగా ఉంటే మంచి ఉద్యోగం వస్తుంది. కుజునికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈ స్వామిని పూజిస్తే చక్కటి ఫలితాలు కలుగుతాయి. అలాగే బుధుడు తారాచంద్రుల పుత్రుడు బుధుడు వ్యాపారంపై, అన్నదమ్ముల సఖ్యతపై, కుటుంబ ఆరోగ్యాలపై తన ప్రభావాన్ని చూపుతాడు. శుక్రునితో కలిస్తే తెలివితేటలను పెంచుతాడు. మనిషిని ఉన్నతుడిగా చేసిన, అవివేక్గా చేసిన ఈ గ్రహమే కారణం. రచయితలకు, కవులకు, కళాకారులకు ఈ బుధగ్రహం అపార కీర్తినిస్తుంది. అదే వ్యతిరేకిస్తే బుద్ధి మందగిస్తుంది. రాత, గీత రెండు గాడి తప్పుతాయి.
అదే శనితో కలిస్తే అన్ని విషయాల్లోనూ అవరోధాలే. శని రాహువులు కలిస్తే తలకు సంబంధిత సమస్యలు వస్తాయి. బుధునికి అధిదేవత శ్రీ మహావిష్ణువు. ఆయన్ని పూజించి ఈ గ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలి. గురుగ్రహము ఇంట్లో ఏ శుభకార్యం జరగాలన్నా, సంపూర్ణ శుభప్రదం కావాలన్నా ఈ గ్రహం చల్లగా చూడాల్సిందే. గురుబలం లేకపోతే ఎంతటి శక్తి సామర్థ్యాలున్నా వెనక పడిపోవాల్సిందే. ఈ గురుగ్రహమే ధర్మ నడవడికకు అవకాశం కల్పిస్తుంది. ఈ గురుగ్రహానికి అధిదేవత బ్రహ్మ, అధిష్టాన దేవత మహాశివుడు. శుక్రుడు భృగు మహర్షి పుత్రుడు శుక్రుడు. ధనానికి, సుఖాలకి, కీర్తికి ఇతనే కారకుడు. కామాన్ని శాసించేవాడు, వీర్యమునకు వృద్ధి చేసేవాడు. శుక్రగ్రహము ఆశీస్సులు లేనిదే సుఖమన్నది తెలియదు, సంతోషమన్నది అనుభవించలేరు. స్త్రీలకి సౌభాగ్యాన్ని, సంతోషాన్ని, ఆభరణాలని ఇచ్చేది శుక్రుడు. యంత్ర, మంత్ర, తంత్ర, సంగీత సాహిత్యాలు ఈ గ్రహ ప్రభావంతోనే వన్నెకొస్తాయి, పేరు కూడా తెచ్చిపెడతాయి. వ్యసనాలకు, భోగాలకు ఇతనే కారకుడు. శుక్రుడు అనుకూలి అనుకూలించకపోతే అన్నీ బాధలే. స్త్రీలకు అనేక సమస్యలు, నిద్ర పట్టనీయుడు, అపకీర్తి, భార్యాభర్తల మధ్య గొడవలు, చేయాల్సినవన్నీ చేస్తాడు. శుక్రునికి అధిష్టాన దేవత శ్రీ రాజరాజేశ్వరీ దేవి. శనిగ్రహం. ఈ గ్రహం పేరు ఎత్తితేనే అరికాల నుంచి వణుకు ప్రారంభమవుతుంది. శని సూర్యుని పుత్రుడు, బహు తీక్షణ స్వభావం కలవాడు. కాలాన్ని, ధనాన్ని, ఆరోగ్యాన్ని హరిస్తాడు. అనేక నీచ పనులు చేయించి భ్రష్టు పట్టిస్తాడు. గరీబుని నవాబుగా, నవాబుని గరీబుగా చేయగల సర్వసమర్థుడు. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని అని మానవుల్ని బెంబేలెత్తిస్తాడు. రాహువు ఈ గ్రహానికి అనుకూలంగా పనిచేస్తాడు. మానవుని అహంకారాన్ని అణిచి ధర్మశీల గుణాలను కలిగిస్తాడు. సోమరితనాన్ని పెంచుతాడు. శనికి అధిదేవత యముడు, అధిష్టాన దేవత కలియుగ దైవం తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి. రాహువు ఈ గ్రహం ఛాయాగ్రహము అయినా రవిని, చంద్రుణ్ణి ఆపగల శక్తివంతుడు రాహువు. ఈ రాహువు గ్రహదశ బాగోలేకపోతే పడే కష్టాలన్నీ అన్నీ ఇన్ని కావు. అలాగే రాహువు కొత్తను తీసుకొస్తాడు. కొత్త మిత్రులు, కొత్త అలవాట్లు, వాటితో పాటే ప్రయాణాలను చేయిస్తాడు. రాహువు అనుకూలిస్తే అధికారము అంది వస్తుంది. కన్నెర్ర చేస్తే ఉన్న కొద్దిపాటి అధికారము గల్లంతే.
అనేక అవలక్ష అవలక్షణాలను కలిగించి నష్టాలను సమకూర్చి పెడతాడు. భయాల్ని కలగచేస్తాడు. చెడు సలహాలను వినేలా ప్రేరేపిస్తాడు. రాహువు ఎన్ని ప్రయోజనాలు కలిగించినా ఎంతో కొంత నష్టాల్ని కలుగచేస్తాడు. రాహువు అధిష్టాన దేవత దుర్గాదేవి. కేతుగ్రహము బ్రహ్మ మానస పుత్రిక మృత్యు సంతానమే కేతువు. ఈ గ్రహం పెట్టే బాధలు భయంకరము. కేతువు బుధునితో కలిస్తే సర్వశక్తులకు విఘూతము కలిగిస్తాడు. చేయని తప్పులకు శిక్ష అనుభవించేలా చేస్తాడు. తెలివితేటలున్నా పైకి రాలేరు. ఈ కేతుగ్రహం ప్రభావం తగ్గాలంటే ఈ గ్రహ అధిష్టాన దేవత వినాయకుణ్ణి పూజించాలి. గణపతిని పూజించి ఈ గ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలి.